నమస్కారం. కొత్త సంవత్సరం ఇంకొక వారం రోజులు వస్తున్నది. సో మన అందరికీ కూడా కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనిపిస్తుంది. అయితే అందరికీ కాస్త అర్థమయ్యేటట్టుగా క్లుప్తంగా మీ నక్షత్రానికి చెప్తున్నాను, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉంటుందో. ఇలాగా మీ నక్షత్రానికి విపులంగా ఈ నా ఈ కొత్త సంవత్సరం పంచాంగంలో క్లియర్ కట్గా ఉంది. ఈ పంచాంగం కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. ఈ పంచాంగంలో పన్నెండు రాసులు మళ్ళా ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉంటుంది సంవత్సరం పూర్తిగా రాశాను పరిహారాలతో పాటు. మీకు ఏమన్నా సందేహాలున్నా తెలుసుకోవాలన్నా నాకు దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టండి. నమస్కారం. భరణి నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ రకమైన ఫలితాలు ఇస్తుందో చెప్తాను. ఉద్యోగాల్లో బాగుంటుంది, మీకు కాస్త మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. పెండింగ్లో ఉన్న మీకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ అనుకూలంగా జరుగుతాయి. జాబ్లో కూడా మీకు మీ యొక్క అధికారుల యొక్క కోఆపరేషన్ అనేది బాగుంటుంది. విద్యార్థులు కూడా బాగుంటుంది. మీరు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. ఉద్యోగ విద్యార్థులు కూడా ఈ జనవరి నుంచి ఏప్రిల్ దాకా ఎక్కువ పోటీ పరీక్షలు జరుగుతాయి కదా, వాటిలో విద్యార్థులు రాణిస్తారు. కాస్త శని మహానుభావుడికి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ శని మహానుభావుడి పరిహారాలు శివాలయంలో కాస్త అభిషేకాలు చేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మీ కుటుంబ సభ్యుల నుంచి అది కూడా మీకు మంచి సపోర్ట్ అది ఉంటుంది. మీ బంధుమిత్రుల యొక్క సహాయం అది కూడా అందుతుంది. స్థిరాస్తులు కొనటం, అమ్మటం ఈ రెండు కూడా మొదటి జ ఏప్రిల్ జనవరి నుండి మే లోపున చేయగలుగుతారు. ఆ తర్వాత జూన్ నుంచి ఆగస్ట్ దాకా, మే నుంచి ఆగస్ట్ దాకా కొద్దిగా ఆరోగ్యం కానీ ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. వాహనం కూడా నెమ్మదిగా నడవడం మంచిది. తర్వాత సంవత్సరాంతం కూడా అంటే ఆ సెప్టెంబర్ నుండి డిసెంబర్ దాకా కూడా కొన్ని చిన్నపాటి కుటుంబ సమస్యలు తప్పించి మిగతా నాలుగు నెలలు కూడా బాగానే ఉంటుంది. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే నాకు దయచేసి ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. మీ ekkirala ramakrishna. జయ శ్రీమన్నారాయణ.